హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు సొరకాయ ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ముందుగా ఒక సొరకాయ చిన్న ముక్క తీసుకొని కట్ చేసి తురుముకున్నాను. దాంట్లోకి ఒక టమాటా, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. పాన్ పెట్టుకొని టమాటా, పెద్ద ఉల్లిపాయ ఆయిల్ అయితే వేసుకొని కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్నాక తురుముకున్న సొరకాయ అయితే వేసి మొత్తం ఒకసారి కలిదిప్పుకోవాలి. రైస్ అయితే వండి పక్కన పెట్టుకొని కొంచెం గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. నాలుగు ఎగ్స్ తీసుకొని మొత్తం గిన్నెలోకి కొట్టి వేసుకోవాలి. సొరకాయ వేగిన తర్వాత కొంచెం ఈ ఎగ్స్ అయితే వేసుకోవాలి. ముందుగానే సొరకాయలు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాక ఈ ఎగ్స్ వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మొత్తం కలిదిప్పేసుకోవాలి. రైస్ రైస్ వేసుకొని మొత్తం ఒకసారి కలిదిప్పుకోవాలి. దించే ముందు కొంచెం గరం మసాలా అయితే చల్లుకోవాలి. పిల్లలు సొరకాయ తినని వాళ్ళు కూడా ఇట్లా ఇష్టంగా తింటారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.